సోగ్గాడు శోభన్ బాబు మనవడు డాక్టర్ సురక్షిత్ బత్తిన గత కొన్ని రోజులుగా వార్తల్లో నిలుస్తున్న సంగతి తెలిసిందే. 3D laparoscopy ద్వారా ఓ మహిళ గర్భాశయంలో భారీ కణితిని తొలగించి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కారు సురక్షిత్. అప్పటి నుంచి వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తూ వస్తోన్న సురక్షిత్ తన తాతకు సంబంధించిన ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. లేటెస్ట్గా ఓ యూట్యూబ్ ఛానల్తో మాట్లాడుతూ శోభన్ బాబు గురించి ఎవ్వరికీ తెలియని సంగతులను పంచుకున్నారు. తెలుగు సినీ చరిత్రలో శోభన్ బాబు తనకంటూ ఓ అధ్యాయాన్ని లిఖించుకున్నారు. టాలీవుడ్లో నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, సూపర్ స్టార్ కృష్ణలకు గట్టి పోటీగా నిలిచారు. కొన్ని దశాబ్దాల పాటు ప్రేక్షకులను అలరించిన ఆయన సోగ్గాడిగా అభిమానుల హృదయాల్లో నిలిచిపోయారు. అయితే శోభన్ బాబు తన వారసులను ఎవ్వరినీ ఇండస్ట్రీకి పరిచయం చేయలేదు. అంతేకాదు, తాను కూడా హీరోగా అవకాశాలు వచ్చినంతకాలం పనిచేసి పక్కకు తప్పుకున్నారు. తనని ప్రేక్షకులు ఎప్పుడూ హీరోగానే గుర్తుంచుకోవాలనేది శోభన్ బాబు కోరిక. అందుకే ఆయన హీరోగా తన కెరీర్ పూర్తయ్యాక క్యారెక్టర్ ఆర్టిస్టుగా చేయడానికి ఇష్టపడలేదు. అయితే తాజా ఇంటర్వ్యూలో సురక్షిత్ మాట్లాడుతూ శోభన్ బాబు తన ఫ్యామిలీ నుంచి ఎవరూ సినిమాల్లోకి వెళ్లకూడదని స్ట్రిక్ట్గా ఉన్నారని అందరూ అనుకుంటారు, కానీ నిజానికి మాకు అలాంటి రూల్స్ ఏమీ లేవని చెప్పుకొచ్చారు. అందరూ ఆయన్ను సోగ్గాడుగానే చూస్తారు, కానీ ఆ స్థాయికి చేరుకోవడానికి ఆయన ఎంతగా స్ట్రగుల్ అయ్యాడు, ఎంత హార్డ్ వర్క్ చేశారనేది ఎవ్వరికీ తెలియదు. అది అందరికీ సాధ్యమయ్యే పని కాదు. అందుకే సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉండాలని మేమంతా నిర్ణయించుకున్నామని సురక్షిత్ తెలిపారు. 10వ తరగతి చదువుతున్నప్పటి నుంచే నాకు సినిమా ఆఫర్స్ వచ్చాయి. చాలా మంది దర్శక నిర్మాతలు వచ్చి నన్ను నటించమని అడిగారు, కానీ నాకు యాక్ట్ చేయాలని ఎప్పుడూ అనిపించలేదని చెప్పారు. శోభన్ బాబు చనిపోయే సమయానికి తాను ఇంటర్మీడియట్ చదువుతున్నట్లు సురక్షిత్ తెలిపారు. తనకు సురక్షిత్ అని నామకరణం చేసింది తన గ్రాండ్ ఫాదర్ శోభన్ బాబు అని చెప్పుకొచ్చారు. ఫ్యామిలీలో అందరి పేర్లు ఎస్ లెటర్తో ఉండాలని శోభన్ బాబు భావించారని, దాన్ని ముందుకు తీసుకువెళుతూ తన పిల్లలకు కూడా అదే అక్షరం వచ్చేలా పేర్లు పెట్టినట్లు వెల్లడించారు. కుటుంబంలో అందరి పేర్లు ఎస్ లెటర్తో ఉంటాయని దాన్ని సెంటిమెంట్గా మార్చుకున్నామన్నారు. తాను డాక్టర్ కావాలనేది శోభన్ బాబు విజన్ అని, ప్రస్తుతం ఆయన విజన్లోనే నడుస్తున్నానన్నారు సురక్షిత్. చిన్నప్పటి నుంచే డాక్టర్ అవ్వాలని నన్ను ట్యూన్ చేశారు. మెడిసిన్ చదవాలని, పెద్ద డాక్టర్ అవ్వాలని మా తాత చెబుతూ ఉండేవారు. మా నాన్న కూడా అదే వృత్తిలో ఉండటంతో నాకు ఈజీ అయిపోయింది అని సురక్షిత్ తెలిపారు. సినిమాలతో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ ఫ్యామిలీకి టైం కేటాయించేవారని, శోభన్ బాబుగా కాకుండా తనను తాతగానే చూడాలని కోరుకునేవారని, అందుకే అంత పెద్ద స్టార్ హీరో అనే విషయం అప్పట్లో తనకు తెలియదని సురక్షిత్ చెప్పారు. ఒకసారి శోభన్ బాబు పుట్టినరోజు కోసం స్వగ్రామానికి వెళితే తనని చూడటానికి ఊరంతా వచ్చారని, అప్పుడే తన తాత అంత ఫేమస్ అనేది తనకు తెలిసిందని సురక్షిత్ తెలిపారు. ఇంట్లో అసలు సినిమాలు చూసేవాళ్లం కాదు, తాత కూడా ఎంకరేజ్ చేసేవారు కాదు. నేను ఆయన నటించిన సినిమాలు రెండే చూశాను. శోభన్ బాబు నటించిన సినిమాల్లో ఏమండి ఆవిడొచ్చింది ఒక్కటే థియేటర్లో చూశాను అని సురక్షిత్ తెలిపారు. ఇప్పుడు తమిళనాడులో ఉండటం వల్ల తెలుగు సినిమాలు చూడటం చాలా తక్కువని, ప్రభాస్కి తాను పెద్ద ఫ్యాన్ అని, బాహుబలి తన ఫేవరెట్ మూవీ అని చెప్పుకొచ్చారు. తన వారసులు ఇండస్ట్రీలోకి రావాలనే కోరిక శోభన్ బాబుకు లేదని, సినిమాల్లోకి వెళ్లమని ఎవరినీ ఎంకరేజ్ చేయలేదని, అలా అని ఎవరినీ సినిమాల్లోకి రాకుండా ఆపలేదని సురక్షిత్ చెప్పుకొచ్చారు.